అందరికీ నమస్కారం అండి. నేను ఈ వీడియోలో మీనరాశి వారికి 2025 నుండి 2026 వరకు మీనరాశి వారి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఎలా ఉంది, అలాగే ఈ సంవత్సరంలో మీకు జరగబోయే పాజిటివ్స్ ఏంటి, నెగటివ్ సంఘటనలు ఏంటో నేను మీకు వివరిస్తానండి. చాలా క్లియర్గా వివరిస్తానండి. నేను ఈ వీడియోలో వృత్తి, వ్యాపార, విద్య అండ్ సంతాన పరంగా ఎలా ఉందో 2025లో ఈ రాశి వారికి నేను మీకు చాలా వివరంగా వివరిస్తానండి. మీకు ఆదాయ వ్యయాలు అండ్ రాజపూజ అవమానాలు కూడా ఎలా ఉన్నాయో మీకు వివరిస్తానండి. ఎలాంటి ఫలితాలు మీకు తీసుకోవాలి, ఎలాంటి ఈ దేవస్మరణ చేసుకోవాలో మీకు వివరిస్తానండి. మీన రాశి వారికి 2025 సంవత్సరంలో ఆదాయం బాగుంటుందండి. ఆదాయం 5, వ్యయం 3 మాత్రమే. అలాగే రాజపూజ 3, అవమానం 1. ఈ రాశి వారు 2025కు బాగానే సంపాదిస్తారు. కొంచెం మొత్తంలో కూడా కూడబెట్టే అవకాశం ఉందండి. అయితే 2025 మార్చి 28 తారీఖు తర్వాత శని భగవానుడు మీ రాశిలోకే రాబోతున్నాడు. అంటే మీకు ఈ రాశి వారికి జన్మశని మొదలవబోతుంది. ఈ సమయంలో ఆదాయ పరంగా ఇబ్బందులు ఉండకపోయినా సత్సంబంధాల విషయంలో మీకు ఖచ్చితంగా చాలా జాగ్రత్తలు తీసుకోక తప్పదండి. ఎందుకంటే శని భగవానుడు ఒకటో ఇంట్లో ఉన్నప్పుడు, అంటే మీ రాశిలోకి వచ్చినప్పుడు చాలా ప్రభావ తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుందండి. మీరు కొంచెం ఏదైనా ప్రయత్నాలు చేయటం కానీ, వాయిదాలు జరగటం కానీ, మీరు ఏమైనా పనులు చేస్తున్నప్పటికీ మొదలుపెట్టినప్పటికి కూడా కొంచెం ఆటంకాలు కలగటం కానీ జరుగుతూ ఉంటాయండి. అంటే ఎలాంటి ఆటంకాలు అంటే శుభకార్యం చేసేటప్పుడు కొన్ని ఆటంకాలు, ఫస్ట్ ఆటంకాలు మొదలవ్వటం, ఇలాంటివన్నీ ఎక్కువ ఏర్పడుతుంటాయి. ఎందుకంటే శని భగవానుడు మీ రాశిలో మొదటి ఇంట్లో ఉంటున్నారు కాబట్టి. ఆదాయం బాగానే ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా బాగా ఉన్నప్పటికీ కూడా కొంచెం ఒత్తిడి, ప్రెజరు, మనశ్శాంతి అనేవి సమస్యలు ఎదుర్కొంటారనమాట. ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటారు కాబట్టి మీనరాశి వారు మధ్యవర్తి వ్యవహారాలు వారించొద్దండి. మీరు 2 సంవత్సరాల వరకు ఇలాంటి మధ్యవర్తి వ్యవహారాలు చేయకుండా ఉంటప్పుడు చాలా మంచిదండి. 2025 నుంచి 2027 వరకు మీరు జాగ్రత్తగా ఉండాలని, లేకపోతే మీ కష్టాన్ని మీరు తెచ్చుకున్నట్టే, ఒక రకంగా తెచ్చుకున్నట్టే. 2.5 సంవత్సరాల కాలంలో ఏలి నాటి రెండవ దశ జరిగే సమయంలో ఎవరు నిజమైన బంధువులు, ఎవరు నిజమైన స్నేహితులు, ఎవరు నటిస్తున్నారు, ఎవరు మీ మీద అభిమానం ఉందో చాలా క్లియర్గా మీకు తెలిసిపోతుందండి. మీ కళ్ళకు కట్టినట్టుగా మీకే తెలిసిపోతుంది అనమాట.
కాబట్టి మీకు ఆ టైంలో మీకు మనసు చాలా ఒత్తిడి ప్రభావం, మనసు బాధ చాలా కలుగుతుందండి. మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది ఆ టైంలో. ఆర్థికంగా చాలా బాగుంటున్నప్పటికీ శని భగవానుడు ఆ టైంలో చాలా పరీక్షలు పెడతారండి. మీ సహనానికి చాలా పరీక్షలు పెడతాడండి. ఈ సమయంలో ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు, ఎవరిని అప్పులు ఇవ్వద్దు, అప్పులు తీసుకోవద్దు, ఎవరికి మీరు షూరిటీ సంతకాలు పెట్టొద్దు. పెన్ను కాగితం లేనిదే ఏదైనా అంటే మీరు క్లియర్గా ఏది లేనిదే అని నమ్మొద్దండి. మాటల ద్వారా నమ్మొద్దండి. మీరు క్రయ విక్రయాల విషయంలో కానీ, భూములు కొనుగోలు విషయంలో కానీ, అప్పులు తెచ్చుకునే విషయంలో, అప్పులు ఇచ్చే విషయంలో కానీ మీరు చాలా జాగ్రత్తగా చూసి, చాలా క్లియర్గా చూసుకొని మీరు ప్రవర్తించాల్సి వస్తుంది. నోటి మాట నమ్మి మీరు మాత్రమే ఎవరిని నమ్మవద్దండి. నోటి మాటని విని నమ్మొద్దండి. ఇప్పుడు దాకా మీ పద్ధతి ఎలాగా ఉన్నాడు అయినా సరే, తర్వాత శని భగవానుడు వచ్చిన కాడ నుంచి మీరు ఏమైనా ముఖ్యమైన పనులు ప్రారంభిద్దాం అనుకున్నా మీ తల్లిదండ్రులతో కావాలన్నా, మీ అత్తమామతో కానీ, జీవిత భాగస్వామితో కానీ, సంతానంతో పంచుకోండి. కానీ బయట వారితో పనులు మోకములు చేర్చడం మంచిది కాదండి. అది వాయిదాల మీద వాయిదాలు పడే అవకాశం ఉంటుంది. మీ మీ డబ్బులన్నీ వాళ్ళు యూస్ చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు ఇలాంటి వ్యవహారాలు కొంచెం దూరంగా ఉండండి. బిజినెస్ విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. పార్ట్నర్షిప్లు అనేవి చెప్పేసి చాలా మోసం చేసే అవకాశాలు మీకు ఈ టైంలో చాలా బాగా జరుగుతాయి. మీకు ఎందుకంటే శని భగవానుడు మీ మీ ఇంట్లో మీ రాశిలోకి రాబోతున్నారు కాబట్టి మీ మీ సొంత ఆలోచనలతో, మీ సొంత విషయాల ద్వారా మీకు చాలా సమస్యలు తెచ్చుకుంటారు. సంతానం బాగానే ఉంటుంది, డబ్బులు బాగానే ఉంటాయి, వృత్తి ఉద్యోగాలు బాగుంటాయి, ఆదాయాలు బాగుంటాయి, ఖర్చులు అంత ఉండవు. కానీ ఈ మీకు మిమ్మల్ని చుట్టూ ఉండే వాళ్ళు మాత్రం మిమ్మల్ని మోసం చేసి మీపై ఒత్తిడి ప్రభావాన్ని కలిగిస్తారనమాట. మీ విషయంలో, మీ ఆరోగ్య విషయంలోనూ, మీ జీవి భాగస్వామి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. మీకు చాలా ప్రాబ్లం వస్తుందండి మానసికంగా. మీరు మీనరాశి వారు చిన్నది రాగానే సామర్థ్యం, చిన్న పరిష్కారం రాగానే సామర్థ్యం ఉంటుంది మీకు. కానీ మీకు కొంచెం భయం ఎక్కువగా ఉంటుంది బాగా ఈ రాశి వారికి. కానీ దాని గురించి పదే పదే ఆలోచన చేయటం ఇలాంటివి మీ రాశి వారికి న్యాచురల్గానే ఉంటుందండి. కానీ ఈ టైంలో మీకు శని ప్రభావం ఉంటుంది కాబట్టి మీరు మానసికంగా ధైర్యంగా ఉండి ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటే మీరు మంచి మీరు దాటుకోగలుగుతారు. శని చెడు చేయటమే కాదండి, శని కూడా మంచి చేస్తారండి. ఈ గతంలో మీరు మంచి పనులు చేస్తుంటే మీకు ఈ శని భగవానుడు ఎక్కువ ప్రభావం చూపించడు. శని భగవానుడు ఊరికనే ఎవరిని ఇబ్బంది పెట్టడండి. శని భగవానుడు కేవలం కర్మ ఫలితాలు మాత్రమే మనకు అందజేస్తారు. మీరు చేసుకున్న కర్మకు తగ్గ ఫలితాన్ని ఈ సమయంలో మీరు అనుభవిస్తారు. ఒక మాటలు చెప్పాలి అంటే శని ప్రభావం ఎక్కువగా ఉండే ఈ సమయంలో మీరు నలుపు అవాయిడ్ చేయటం చాలా మంచిది. నలుపు రంగు దుస్తుల్ని మీరు వేసుకోకుండా ఉండటమే సాధ్యమైనంత వరకు చాలా మంచిదండి. అవాయిడ్ చేయండి. అధికంగా మీరు బాగున్నట్లయితే కొంచెం అనాథాశ్రయాలకి కొంచెం మీరు దానం తెచ్చుకోవటం వల్ల కూడా మీ యొక్క శని ప్రభావం తగ్గిపోతుంది. మీ స్తోమతకు తగ్గినంతే అన్నదానం చేయటం వల్ల కానీ, ఉదయాన్నే లేవగానే ఇంట్లో ఏదైనా ఆహారాన్ని పక్షులకి, మూగజీవులకు పెట్టడం కానీ, పితృదేవతలకు, ముఖ్యంగా పితృదేవతలు తలుచుకొని ఒక పిడికెడు ముద్దని మీరు కాకులకి పెట్టడం వల్ల కానీ మీకు చాలా మంచిదండి. అది ముఖ్యంగా శనివారం రోజు చేయటం వల్ల చాలా మంచిదండి. కుక్కలకు, కాకులకు ఆహారాన్ని అందించడం శనివారం రోజున చాలా మంచిదండి. అధికంగా మీరు బాగున్న నల్ల దుప్పట్లు, గొడుగులు దానంగా ఇవ్వటం మంచిదండి. శని ప్రభావం బాగా ఎక్కువ అనిపించి మీకు పనులు ఆటంకాలు కలుగుతుంటే దుప్పట్లు, నల్లటి వస్త్రాన్ని దానం ఇవ్వటం వల్ల కూడా శని ప్రభావం తగ్గుతుంది. నవ్వులు నూనె, నువ్వులు ఉండలు, నల్లని వస్తువులు, నల్ల దుస్తులు, నల్ల దుప్పట్లు, నల్ల గొడుగులు ఇలాంటివి శనికి సంబంధించిన వస్తువుల్ని మీరు దానంగా ఇచ్చినట్లయితే శని ప్రభావం అనేది పూర్తిగా అయితే తగ్గించలేమండి. కాకపోతే ప్రభావం అనేది కొంచెమైనా తగ్గించగలే అవకాశం ఉంటుందండి. గురువారం రోజు మీరు దక్షిణామూర్తికి పారాయణ చేయండి, దత్తాత్రేయ స్వామి పారాయణ చేయండి. మీకు ఇంట్లో దత్తాత్రేయ పటం కానీ దక్షిణామూర్తి పటం కానీ లేకపోతే తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల గురుబలం పెరుగుతుందండి. మీరు ప్రతి గురువార గురు ప్రభావం వల్ల గురుబలం బాగా ఉంటే మీకు చాలా మంచి జరుగుతుందండి. ఏ గ్రహాలు ఏది సహకరించబడినా గురుబలం మనకు సహకరిస్తే మనం ఎలాంటి సమస్యలైనా అన్నిటినీ కూడా దాటేసగలిగే అవకాశం ఉంటుందండి. అందువల్ల మీరు ప్రతి గురువారం దక్షిణామూర్తి సూత్రాన్ని మీరు పూజించుకోండి. గురు ప్రభావం పెంచుకోవడం కోసం మీరు దత్తాత్రేయ స్వామిని నేర్చుకోండి. మీరు కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఎవరి చేతిలో మోసపోకుండా ఆరోగ్యం జాగ్రత్త తీసుకోండి. మూడు, సత్సంబంధ విషయాల్లో కూడా జాగ్రత్త తీసుకోండి. కుటుంబ సభ్యులే నమ్మండి. బంధువర్గాల్లో కానీ మీకు మీ కోరిలేషన్తో ఎంప్లాయర్స్తో కానీ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అందరూ మంచి వాళ్ళు, అందరూ మంచిగా చేస్తారు నాకు అనే భ్రమల నుంచి మీరు బయటికి రండి. మీరు ఈ సమయంలో శని ప్రభావాన్ని తగ్గించుకునే ప్రయత్నం అండ్ గురుబలాన్ని పెంచే ప్రయత్నం చేసుకోండి. భూమి పట్టిన ప్రతి జీవి కూడా ఏలినాడు శనిని అనుభవించాల్సిందే. ఈ చెప్పాలంటే కూడా మనం గతంలో చేసుకున్న పాపకర్మలన్నీ మనకి తొలగిపోతాయి అండి.
మీరు మంచి మిగులుతుందండి. మీకు ఈ టైంలో మీకు ఎవరు మంచి ఎవరు చెడు తెలిస్తే ఇక్కడ శని భగవానుడు మనల్ని పరీక్షిస్తాడండి. మన ఓపిక ఎంత ఉందని పరీక్షిస్తాడు. అంటే ఒక 2 గంటల్లో అవ్వాల్సిన పని ఒక 7 గంటల్లో అవుతుంది. ఇలాంటి పరీక్ష ఆయన నియమిస్తాడు. మాకు మీరు బంధువుల విషయంలో కానీ స్నేహితుల విషయంలో కానీ ఎవరు మంచి ఎవరు చెడు అని చెప్పేసి మీరు ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వాళ్ళ మీరు ఒత్తిడి ప్రభావం తగ్గించుకోండి. మీరు చేతిలో ఉన్నది ఏంటంటే మీ శనికి సంబంధించిన ప్రభావాన్ని తగ్గించుకొని జరగబోయే వాటి గురించి కంగారు పడకుండా మీరు జాగ్రత్త వహించండి. మీకు ఈ ఏనాటి శని ప్రభావంలో మీకు ఎవరు మీ వారు ఎవరు మీ వారు కాదనేది మీకు స్పష్టంగా తెలిసిపోతుందండి. మీరు కొన్ని చిన్న శనికి సంబంధించిన సూత్రాలు చదువుకోవటం, దక్షిణామూర్తి సూత్రాలు, గురుబలాన్ని ఎక్కువగా పెంచుకోండి, అంతేనండి. అంతేగాని కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు కొంచెం జాగ్రత్త వహిస్తే మీకు కూడా ఈ ఏనాడు శని ప్రభావం.